Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము ఇర్మియా ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండో వచనము. నేను మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మన పట్ల ఉన్నత ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మనము అబ్రహాము జీవితాన్ని చూసుకుంటే అబ్రహాముకి పిల్లలు లేరని సంతాపం నొందుతున్నప్పుడు, నిన్ను ఇసుకరేణువుల వలె నేను గొప్ప చేస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను. వారు అన్యదేశములలో నివసించి నాలుగు వందల ఏళ్ల తరువాత వాళ్ళు మిక్కిలి ఆస్తి కలిగిన వారై బయటకు బాహాటముగా వచ్చేదనని ప్రభువు శారాకు గర్భం రాకమునిపే ప్రభువు మొత్తం బయలుపరుస్తూ వచ్చాడు. కాబట్టి తను ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. కాబట్టి విశ్వాసముతో వాగ్దానాలు చేపట్టుదాం. హెబ్రీలు ఇంకొక మాట చూసుకుంటే ఆరో అధ్యాయంలో నిత్యముగా నిన్ను ఆశీర్వదించెదను, విస్తరింపచేసేదను అని వాగ్దానం చేసిన దేవుడు ఓరిమితో వాగ్దాన ఫలమును మనం పొందుకోవాలి, ఓపిక పట్టాలి. అదే ఇరవై ఐదు సంవత్సరములు అబ్రహాము చేస్తూ వచ్చాడు. మీరు విశ్వాసం ద్వారా వాగ్దాన ఫలము అనుభవించాలనుకుంటున్నారా? అయితే మీరు చేయవలసింది మీ నిరీక్షణ పరిపూర్ణమగునట్లుగా మీరు ఆసక్తిని కనపరచాలి. మొదటి ఆసక్తి తుద వరకు అది ఉన్నప్పుడు దాని యొక్క ఫలము మీరు పొందుకుంటారు. అబ్రహాము జీవితంలో కూడా తన ఆసక్తిగా ప్రభు యొక్క వాగ్దానాన్ని నమ్మి నీతిగా ఎంచబడినప్పుడు అతడు ఆశీర్వదించబడ్డాడు. నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించదును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసేదనని చెప్పిన దేవుడు నీ నా జీవితంలో కూడా ఇటు వాగ్దానమును నెరవేర్చి స్థిరపరిచి బలపరచునుగాక.